ఇప్పటివరకు Tollywood ను కుదిపేసిన డ్రగ్స్ కేసు వ్యవహారంలో మరికొన్ని షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసు విచారణ ప్రారంభం నుంచి కేవలం సినిమా వాళ్ళనే టార్గెట్ చేశారనే ఆరోపణలు ప్రభుత్వం ఎదుర్కొంటూ వస్తున్న విషయం తెలిసిందే. రాజకీయ నాయకులతో పాటు బడా వ్యాపారవేత్తలు, సినీ పరిశ్రమలోని పెద్ద తలకాయలకు కూడా ఈ డ్రగ్స్ కేసుకు సంబంధాలు ఉన్నాయని ప్రచారం జరుగుతూ వచ్చింది అప్పట్లోనే. కేవలం ఎలాంటి రాజకీయ అండలేని వారిని మాత్రమే దోషులుగా చిత్రీకరిస్తున్నారనే ఆరోపణలు కూడా ఎదుర్కొంది ప్రభుత్వం. అయితే చాలా సందర్భాల్లో ఈ డ్రగ్స్ కేసులో ఎలాంటి పెద్ద తలకాయలున్నా వదిలిపెట్టేది లేదని ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో ప్రకటించారు. క్లీన్ హైదరాబాద్ తన లక్ష్యమని ప్రకటించారు కూడా. మొదట్లో ఈ కేసుకు సంబంధించి సినీ ప్రముఖులకు నోటీసులు జారీ చేయగానే విచారణాధికారి అకున్ సబర్వాల్ సెలవు మీద వెళ్ళినట్లు ప్రచారం జరిగింది. దీంతో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు సబర్వాల్కు స్వయానా ఫోన్ చేసి లీవ్ను క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే ఈ కేసును నీరుగార్చేందుకే ఒత్తిడి మేరకే సబర్వాల్ అప్పట్లో లీవ్ పెట్టారని ప్రచారం కూడా జరిగింది. కానీ పదే పదే కె చంద్రశేఖరరావు ఈ కేసును సీరియస్గా తీసుకుంటున్నట్లు ప్రకటించారు. డ్రగ్స్కు స్కూల్ విద్యార్థులు సైతం బానిసలు కావడం తీవ్రంగా పరిగణిస్తున్నామని, కూకటివేళ్లతో నిర్మూలించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు కేసీఆర్. అంతేకాకుండా అకున్ సబర్వాల్కు పూర్తి అధికారాలు ఇస్తున్నామని కూడా ప్రకటించారు. దీంతో వేగం పెంచిన సిట్ ఈ కేసులో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయని కూడా ప్రకటించారు. తొలి జాబితా తర్వాత రెండో జాబితా ఉండబోతోందని, ఆ జాబితాలో మరికొంతమంది పెద్ద తలకాయలే ఉన్నారని కూడా అధికారులు చెప్పారు. అంతేకాకుండా స్వయంగా సబర్వాల్ 1000 మందికి పైగా ఈ డ్రగ్స్ కేసులో నిందితులుగా ఉన్నారని, వీరందరికీ నోటీసులు ఇవ్వబోతున్నట్లు కూడా ఇటీవల ప్రకటించారు. తనపై ఈ కేసు విషయంలో తీవ్రమైన ఒత్తిడి కూడా ఉందని ప్రకటించడం ఇక్కడ గమనార్హం. ఆ తర్వాత రెండో జాబితాపై ఎలాంటి ప్రకటన లేకపోవడం ఎన్నో అనుమానాలకు దారితీస్తుంది. అంతేకాకుండా ఇటీవల కేసీఆర్ మాట్లాడుతూ సినిమా పెద్దలను ఎవరినీ అరెస్ట్ చేయబోమని, వారిని కేవలం బాధితులుగానే పరిగణిస్తామని ప్రకటించారు. పూర్తి విచారణ రిపోర్టు రాకముందే కేసీఆర్ డ్రగ్స్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న సినీ ప్రముఖులను బాధితులుగానే పరిగణిస్తామని చెప్పడంతో ఈ కేసును ప్రభుత్వం సీరియస్గా తీసుకోవట్లేదనే విమర్శలు ఎదుర్కొంది. అయితే ఇంతవరకు బాగానే ఉన్నా ఇటీవల చంద్రశేఖరరావు మాట్లాడుతూ డ్రగ్స్ కేసులో ఎలాంటి వారు ఉన్నా ఉపేక్షించేది లేదని అధికారులను ఆదేశాలు జారీ చేశామని విపక్షాల ఆరోపణలు తిప్పికొట్టే ప్రయత్నంలో అన్నారు. క్యాబినెట్ స్థాయి వారు ఉన్నా వదలకూడదని అధికారులకు చెప్పామని చెప్తూ తమ ప్రభుత్వ నిజాయితీని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యమంత్రి నోటి నుంచి మంత్రి స్థాయి వారున్నా వదలకూడదని ఆదేశించినట్లు చెప్పడం ఇక్కడ పలు రకాలైన విశ్లేషణకు దారితీస్తుంది. అంటే ఈ డ్రగ్స్ కేసులో మంత్రి స్థాయి వ్యక్తులు కూడా ఈ కేసులో నిందితులుగా ఉన్న విషయం కేసీఆర్కు తెలుసని, అందుకే ఎంతటి వారైనా క్యాబినెట్ స్థాయి మంత్రి ఉన్నా వదిలేది లేదని ప్రకటించారని అంటున్నారు. దీంతో మొదటి నుంచి వినిపిస్తున్నట్లుగానే ఈ డ్రగ్స్ కేసులో సినిమా పెద్దలు మాత్రమే కాకుండా రాజకీయ నాయకులతో పాటు వ్యాపారవేత్తలు కూడా నిందితులేనని వాస్తవం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందే. ఈ కారణం చేతనే ఎలాంటి రాజకీయ సపోర్టు లేని కొంతమంది సినీ ప్రముఖులను విచారించిన ప్రభుత్వం ఆ తర్వాత జాబితాలోని వారిని విచారించేందుకు ఎందుకు ముందుకు రావడం లేదనేది ఇక్కడ ప్రశ్న.
రెండో జాబితాలో ఉన్న వారందరికీ కేవలం రాజకీయ అండ ఉండడం మూలంగానే వారందరికీ సహకరించేందుకు ఈ డ్రగ్స్ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తుందనే ప్రచారం జరుగుతోంది ఇప్పుడు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.